చేయండి. సో ఒక మంచి ప్రయత్నం చేయబోతున్నాం రూరల్ ఏరియా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనంత క్వాలిటీ lab technician నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రిపరేషన్ టిప్స్ do or die channel ద్వారా అందించబోతున్నాం. మీరు ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు లేదా మీకు అవసరం లేకున్నా కూడా చూస్తున్న వాళ్ళైతే మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ lab technician course పూర్తి చేసిన వాళ్ళు, ల్యాబుల్లో పనిచేసే వాళ్ళకు దీన్ని షేర్ చేయండి. డెఫినెట్లీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్ సంబంధించి జాబ్ క్యాలెండర్లో మొదటి ముందడుగుగా ఇది రావడం అనేది ఒక శుభసూచకంగా చెప్పుకోవచ్చు. సో అంటే ఈ ఓరియంటేషన్ గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళు అండ్ మిగతా సిడిపిఓ ఈఓ లాంటి ఎగ్జామినేషన్స్, జే లాంటి ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా అనుకున్నటువంటి టైంకు వస్తుంది అని నోటిఫికేషన్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఈ నోటిఫికేషన్ ఎలా వెళ్ళాలి, ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్ సంబంధించి గతంలో ఇప్పుడు జారీ అయింది, గతం రిక్రూట్మెంట్ ఏజెన్సీ కండక్ట్ చేసింది. ఈసారి ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఎలాంటి అవగాహన లేకున్నా కూడా ఈ ఎగ్జామినేషన్కి ఎన్ని మార్కులు ఉన్నాయి ఏంది అనేది మనతో పాటు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి సైంటిస్ట్ anilsir ఉన్నారు మనతో. సార్ని ఇన్వైట్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే,
నమస్కారం. Welcome to do or die channel sir. అడగగానే అవకాశం ఇచ్చినందుకు thank you sir.
thank you.
So sir ద్వారా ఒక్కొక్క విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషను అసలు అంటే టీజీపీఎస్సికి సంబంధించిందా లేకపోతే మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళదా? అసలు ఎన్ని మార్క్స్కి ఉంటుంది? గ్రామీణ అభ్యర్థులు ఎలా ప్రిపేర్ అవుతే దీన్ని క్లియర్ చేయగలుగుతారు?
ఈ ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ వచ్చేసి Telangana government medical health services recruitment board నుంచి ఇచ్చారు.
ఓకే
ప్రీవియస్లో 2017లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది.
ఓకే.
తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత 2017 కంటే ముందు 1998 24th November 1998లో district selection committee ద్వారా ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. దాని తర్వాత 1998 తర్వాత ఇప్పటికీ 24 సంవత్సరాలు దాదాపుగా ఇప్పుడు మళ్ళీ ఈ medical health services recruitment board ద్వారా దాదాపుగా 1284 పోస్టులు, 1284 పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇటు ఈ సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి టోటల్గా MCQ questions based on CBRT, computerized based examination ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటున్నాయి. ఇందులో ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారంగా 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వస్తున్నాయి. వాటిని 80 పాయింట్స్గా తీసుకోవడం జరుగుతుంది యావరేజ్గా. అండ్ ఎవరైతే ఇన్ సర్వీస్లో కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేసే వారికి, అవుట్సోర్సింగ్ ఏజెన్సీలో పనిచేసే వారికి 20 మార్క్స్ ఆ వెయిటేజ్. అండ్ ఎగ్జామినేషన్లో వచ్చినటువంటి
ఒక అభ్యర్థి ల్యాబ్ టెక్నీషియన్ సిలబస్ బుక్స్ గురించి చెప్పండి సార్ అని అడుగుతున్నారు సార్.
ఎస్, దీనికి సెపరేట్గా lab technician grade 2 examination syllabus books అని మైక్రోబయాలజీ అండ్ బయోకెమిస్ట్రీకి సంబంధించిన ఏదైతే బుక్స్ ఉన్నాయో వాటిల్లో నుంచి ఇప్పుడు ఏదైతే ఇక్కడ ప్రిస్క్రైబ్ చేయబడినటువంటి సిలబస్ ఏదైతే ఉందో, అంటే ఈ medical health services recruitment board ద్వారా కొన్ని సిలబస్ యూనిట్ చాప్టర్ వైజ్గా మెన్షన్ చేశారు. నోటిఫికేషన్లో మీరు చూస్తే అర్థమవుతుంది. సిలబస్ ప్రకారంగా మనం డిఫరెంట్ ఆఫ్ టెక్స్ట్ బుక్స్ నుంచి ఆ సిలబస్ని ఉంటుంది. సపరేట్గా ల్యాబ్ టెక్నీషియన్ గైడెన్స్ అంటూ దీనికి ఒక టెక్స్ట్ బుక్ అంటూ ఉండదు. మనం అందులో ఉన్నటువంటి పాయింట్స్ అన్ని, చాప్టర్స్ అన్నిటిని మనం సెర్చ్ చేసి తీసుకొని ఫిట్.
సో అంటే ఇప్పుడు మీరు బాలాజీ చిరబోయిన యాప్ ద్వారా ఏమైనా లాంచ్ చేసే అవకాశం ఉందా? కోర్స్ లాంటిది ఏమైనా మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తారా వాళ్ళకి?
ఖచ్చితంగా ఇటువంటి చాలామందికి, కొంత లక్షల మందికి, ఎందుకంటే ప్రీవియస్లో 24 సంవత్సరాల నుంచి ఇటువంటి నోటిఫికేషన్ రాలేదు. 1284 పోస్టులు తెలంగాణ గవర్నమెంట్లో ఆఫ్టర్ ఫార్మేషన్ రీసెంట్గా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్లో మొట్టమొదటి నోటిఫికేషన్ ఇది. అనుకున్న దానికంటే ముందుగా ఇచ్చిన నోటిఫికేషన్.
అవును సార్.
విద్యార్థులు చాలా సంవత్సరాల నుంచి నిరుద్యోగులు ఈ పారామెడికల్ కోర్సులు చేసి ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప అవకాశము జీవితంలో స్థిరపడటానికి. ఎన్నో సంవత్సరాలుగా కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేసేటటువంటి ఉద్యోగులందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. వాళ్ళందరికీ కూడా ఈ do or die channel అనేది ఒక మంచి ప్లాట్ఫామ్, దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఈ do or die channel ప్రతి ఒక్కరు గ్రామీణ స్థాయి నుంచి రూరల్ అర్బన్ ఏరియాస్లో ఉండి చాలామందికి ఈ కాలేజీలలో చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్ కాలేజీలలో చదువుకున్న వారికి కేవలం సబ్జెక్ట్ మీద అవగాహన, ప్రాక్టికల్ దాంతో పాస్ అయ్యి ఇప్పుడు ప్రైవేట్ ల్యాబ్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కాంట్రాక్ట్లో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ సబ్జెక్ట్ పైన అవగాహన, సబ్జెక్ట్ పైన ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో వచ్చేటటువంటి ఇంపార్టెంట్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ఇందులో జనరల్ స్టడీస్ ఉండదు, కేవలం సబ్జెక్ట్లో వచ్చేటటువంటి multiple choice questions out of 100 ఈ ఎక్స్పీరియన్స్తో నాకున్నటువంటి నాలెడ్జ్తో నేను ప్రతి ఒక్కరికి నేను ఫాలో అయితే అవుట్ ఆఫ్ 100 ఖచ్చితంగా 70% స్కోర్ చేయొచ్చు.
ఓకే.
వాళ్ళు 70% స్కోర్ చేసి వాళ్ళకు ఉన్నటువంటి వెయిటేజ్, ఒకవేళ వారు ఏదైనా కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేసేవారు ఉంటే వాళ్ళకు ఉన్నటువంటి వెయిటేజ్లో
అంటే వెయిటేజ్ అంటే ఎలా ఉంటుంది సార్? అంటే టోటల్ మార్క్స్ ఎలా ఉంటుంది? ఆల్రెడీ కాంట్రాక్ట్ బేస్లో పనిచేసే ల్యాబ్ టెక్నీషియన్స్కి ఏమైనా వెయిటేజ్ ఇంత అని స్పెసిఫిక్గా మార్క్స్ని మెన్షన్ చేసిరా?
ఎస్, గవర్నమెంట్ 5 ఇయర్స్ గ్రాస్గా అంటే కట్ ఆఫ్ 5 ఇయర్స్ సర్వీస్ మాత్రమే ఇందులోకి వాళ్ళకి వెయిటేజ్. ఒక సంవత్సరానికి 4 మార్కులు
4 మార్కులు అంటే సంవత్సరం చేసిన వాళ్ళకైనా వెయిటేజ్ ఉంటుంది, 5 ఇయర్స్ కంటే ఎక్కువ చేసినా కూడా అంతే వెయిటేజ్ ఉంటుంది.
ఒక సంవత్సరానికి. ఎస్, 10 ఇయర్స్ సర్వీస్ చేసినా కూడా యావరేజ్గా ఓన్లీ 20 పాయింట్స్ మాత్రమే ఇవ్వటం జరుగుతుంది.
Okay
For 6 months only 2 points, 12 months
okay, 6 months చేసినా కూడా యాడ్ అవుతుందా? 2 పాయింట్స్ యాడ్ అవుతుందా?
yes yes yes
so అంటే 3 మంత్స్కు 1 పాయింట్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుందా?
అవుతుంది.
అవుతుంది. సో గరిష్టంగా వాళ్ళకు 20 పాయింట్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంది.
20 పాయింట్స్, 80 పాయింట్స్ వచ్చేసి ఏదైతే ఎగ్జామినేషన్
మీరు ఎగ్జామినేషన్లో క్లియర్ చేయాలంటారు. ఎగ్జామినేషన్లో ప్రధానంగా ఉండేటటువంటి సబ్జెక్టులు ఏంటి సార్?
మెయిన్గా వచ్చేసి microbiology, biochemistry.
okay, So 3 subject.
Out of 3 subjects pathology నుంచి యావరేజ్గా 30 నుంచి 35 క్వశ్చన్లు వస్తాయి, that too multiple choice questions.
Okay okay
Microbiology నుంచి near to 30 questions and biochemistry నుంచి 30 to 35. ఓవరాల్గా ఒక 100 questions, that too multiple choice questions వస్తాయి.
ఓకే,
ఆ 100కి మీరు ఆన్సర్ చేస్తే అందులో you can get easily.
మీకు ఎవరు Merit ఓరియంటేషన్లో ఎవరు ముందుంటే వాళ్ళకు ఉంటుంది.
Yes yes,
so ఒకసారి డౌట్స్ని పరిశీలిద్దాం సార్. ముత్తన్న మనకు డౌట్ అడిగినారు, భార్గవి కురుబా డౌట్ అడిగినారు, అదేవిధంగా కొలుగురి రేఖా మేడం అప్లై చేయొచ్చా సార్, ఎలిజిబిలిటీ ఉంటుందా అని అడుగుతున్నారు.
చెప్పండి. నో, లేదండి. యాజ్ పర్ గవర్నమెంట్ ఏదైతే medical health services recruitment board వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఫార్మసీ వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు.
సో ఎవరికి ఉంటుంది సార్ ఎలిజిబిలిటీ?
ఎలిజిబిలిటీ క్రైటీరియా క్లియర్గా మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. Please go through with that notification.
So మీ ద్వారా మన యాప్లో బాలాజీ చిరబైన యాప్లో మీరు ఎలాగో మొదలుపెట్టినప్పుడు ఇవన్నీ కూడా చెప్తారు. ఓకే, డీటెయిల్గా.
డీటెయిల్గా చెప్తాను.
సో ఇంకొక క్వశ్చన్ ఏమడుగుతున్నారు అంటే భార్గవి మేడం అనుకుంటా, ఓన్లీ ఇచ్చిన సిలబస్ ప్రిపేర్ అవుతే సరిపోతుందా సార్ అని అడుగుతున్నారు.
ఎస్, 100%.
ఇచ్చిన సిలబస్ చదివితే సరిపోతుంది.
ఎస్,
సో దానికి సంబంధించి కూడా మీరు కూడా ఖచ్చితంగా క్లాసెస్ ఎన్ని రోజుల్లో పూర్తి చేసే అవకాశం ఉంది సార్ బాలాజీ చిరబైన యాప్లో?
క్లాసెస్ చెప్తాము. ఇది చాలా ఫాస్ట్ ట్రాక్లో 30 డేస్లో ప్లాన్ చేసామండి.
ఓకే
ప్రతి సబ్జెక్ట్ కూడా ఒక 10 డేస్ టైం తీసుకున్నాము. అవుట్ ఆఫ్ 5 యూనిట్స్ ఒక యూనిట్ వచ్చేసి 2 డేస్, ఒక యూనిట్ వచ్చేసి 2 డేస్, 5 యూనిట్స్ ఉన్నాయి ఒక్కొక్క సబ్జెక్ట్లో.
ఓకే
సో 10 డేస్లో ఒక subject, pathology 10 days, microbiology 10 days, biochemistry 10 days.
okay.
30 డేస్లో మాకున్నటువంటి ఫాస్ట్ ట్రాక్ అండ్ మాకున్నటువంటి ఏదైతే డీటెయిల్డ్ syllabus ప్రకారంగా ఉన్నటువంటి
So microbiology, pathology and biochemistry మూడు కూడా మీరే టీచ్ చేసేస్తారు 100 marks syllabus.
biochemistry. Yes అండి, yes yes, 100 marks. That point. Actually ముఖ్యంగా అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక ఉన్నటువంటి సిలబస్ ప్రకారంగా ప్రిపరేషన్ ఉండదు.
ఓకే,
కేవలం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అవుట్ ఆఫ్ 100 మీకు ఒక్క మార్కుతో కూడా ఉద్యోగం అవకాశం మిస్ అయ్యే అవకాశం.
మిస్ అయ్యే అవకాశం.
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మీకు ఉద్యోగం రావటానికి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైతే ఫోకసింగ్గా ఉండి ఎగ్జామినేషన్లో ఈ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది, ఇది ఇంపార్టెంట్, ఈ సబ్జెక్ట్ ఈ ప్లాట్ఫామ్ అనేది ఇంపార్టెంట్ అన్న సబ్జెక్ట్ పైన ఫోకసింగ్ ఉండి మీకు ఇచ్చేటటువంటి అన్ని ఎంసీక్యూస్ కూడా సబ్జెక్ట్ వైజ్గా ఇవ్వటం జరుగుతుంది. సో కాలేజెస్లో అకాడమిక్ కోర్సెస్లో చెప్పినట్లుగా చాప్టర్ ఇన్ డీటెయిల్గా డిస్క్రిప్షన్ మాదిరిగా ఉండకుండా ప్రతి ఒక్క స్థాయి విద్యార్థులకు, ఎందుకంటే విద్యార్థులు చాలామంది కొందరు హై ఐక్యూ ఉన్న వాళ్ళు ఉంటారు, లో ఐక్యూ ఉన్న వాళ్ళు ఉంటారు, జనరల్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి పూర్తి అవగాహనగా వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామినేషన్ని మంచి మనోధైర్యంతో అటెంప్ట్ చేసి మంచి మార్కులు తెచ్చుకునే విధంగా ఒక స్ట్రక్చర్డ్, ప్లాన్డ్ స్ట్రక్చర్డ్ మ్యాటర్లా మేము మీకు ఎగ్జామినేషన్ క్వశ్చన్స్ ఇచ్చేస్తాము. ఈ క్లాసెస్ ఉన్నాయి కూడా పాయింట్ వైజ్గానే, ఎంసీక్యూస్ వైజ్గానే ఇస్తాం, కానీ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మాదిరిగా ఉండదు.
అంటే సార్, ఆస్పిరెంట్స్ అడుగుతున్నటువంటి మరో డౌటు, ఇన్ని మార్క్స్కి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా? అదేమైనా పర్టికులర్గా ఇంత చేస్తే?
ఎందుకంటే ఇందులో చాలామంది కాంట్రాక్ట్ సర్వీస్లో ఉన్నవాళ్ళు, ఈసారి ఒక 1000 పోస్టులకు అజ్యూమ్ చేయండి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పారామెడికల్ కాలేజీలు, diploma medical lab technician courses, MSc medical lab టెక్నీషియన్లు ఎన్నో సంవత్సరాలుగా చేసి ఉన్న వాళ్ళు చాలామంది కొన్ని లక్షల్లో ఉన్నారు. మనకు వచ్చినటువంటి పోస్టులు 1284 పోస్టులు.
ఓకే
వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా హై మెరిట్ వచ్చే విధంగా చదువుకోవాలి. అందుకని కట్ ఆఫ్ మార్క్స్ అనేది, ఎందుకంటే కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న వారికి 20 పాయింట్స్ యాడ్ అవుతాయి, జనరల్గా సర్వీస్ లేని వారికి 20 పాయింట్స్ యాడ్ అవ్వవు, దానివల్ల చాలా డిఫరెన్సెస్ వస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా అవుట్ ఆఫ్ 100 100 రీచ్ అయ్యేటట్లు చదువుకోవటం వల్ల ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో కొంతమంది సార్ బీసీబీ మేము మాకు ఇంత రావాలా అని అడుగుతున్నారు.
అది ఆర్ఓఆర్ రోస్టర్ పాయింట్ ప్రకారంగా ఉన్నటువంటి జిల్లాలకు కేటాయించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి మనకు వచ్చిన మార్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని బట్టి సెలక్షన్ ప్రొసీజర్లో ఉంటుంది.
ఓకే ఓకే.
కానీ దీనికి కట్ ఆఫ్ వాల్యూస్ మనం ఇప్పుడే చెప్పలేము.
అంటే లాస్ట్
ఎగ్జామినేషన్ అయిన తర్వాత ఆ క్వశ్చన్ పేపర్ క్వశ్చన్స్ 1998లో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఒకసారి జరిగింది.
గతంలో ఎప్పుడు జరిగింది సార్ ఎగ్జామినేషన్?
దాని తర్వాత 2017లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి జరిగింది.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది.
సో మీ పిల్లలు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? బాలాజీ చిర్రబోయిన యాప్ ద్వారా మీరు డెఫినెట్లీ అందిస్తారు కదా క్లాసెస్?
ఖచ్చితంగా ఖచ్చితంగా బాలాజీ చిర్రబోయిన యాప్ నుంచి అందిస్తాం మేము.
ఖచ్చితంగా.
ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కోరుకుంటున్నాం.
సో చాలా చోట్ల చాలా ఇన్స్టిట్యూషన్స్ నుంచి అంటే తక్కువ ఇవ్వడమే తక్కువ అయినప్పటికి కూడా 10,000 8,000 ఆ స్థాయిలో హైలీగా ఉన్నది కోచింగ్ ఫీ అని అంటున్నారు. మీరు అంతకంటే తగ్గించి
అండి.
అంతకంటే తక్కువలో కూడా మీరు బయటతో పోల్చినప్పుడు తక్కువ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది.
బయట తక్కువ కూడా ఇచ్చేసాం. ఎవరైతే మొదటి రోజు జాయిన్ అయిన వాళ్ళకి కూడా డిస్కౌంట్ ఆఫర్ చేసేద్దాం.
ఆఫర్. ఓకే, సో కొంతమంది కామెంట్స్ని చూసే ప్రయత్నం చేద్దాం సార్, వాళ్ళ డౌట్స్ని. సో డౌట్స్లో ప్రధానంగా సిలబస్కు బుక్స్ ఏమైనా దొరుకుతాయా మార్కెట్లో అని అడుగుతున్నారు సార్.
మార్కెట్లో బుక్స్ చాలా ఉన్నాయి. మెడికల్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ సబ్జెక్ట్ వైజ్గా కానీ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సుకు ఉన్నటువంటి పుస్తకాలు చాలా ఉన్నాయి. కానీ ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి మెటీరియల్ ఏదైతే సబ్జెక్ట్ ఉన్నదో దాన్ని అవగాహన చేసుకొని చదువుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే, సో ఇంకొకటి సార్, మీరు కోచింగ్ ఇస్తే మెటీరియల్ కూడా మీరే ప్రొవైడ్ చేస్తారా, వేరే పుస్తకాలు చూస్తూ ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఎదురవుతుంది?
మెటీరియల్ ఏది అవసరం లేదు.
క్లాసుల్లో ఎలా యాప్ పిల్లలకు ఒక నాణ్యమైనటువంటి కోచింగ్ మన యాప్ ద్వారా మేము కూడా అంతకుముందు చాలాసార్లు సార్ని రిక్వెస్ట్ చేసినాం, స్పందించారు. ఎందుకంటే అనేక కోచ్లు బయటలో ఉన్నప్పటికి కూడా మీకు ఒక సూటిగా పూర్తి వచ్చే విధంగా ఎంచుకోవడం అనేది చాలా మంచి అవకాశం. సారు టైం లేకున్నా కూడా మనం సార్ని రిక్వెస్ట్ చేసినాం, సార్ కూడా ఒక 30 డేస్లో కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. మెటీరియల్ కూడా సారే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. రెగ్యులర్గా కొంత మీకు షెడ్యూల్ ఇస్తారట, ఆ షెడ్యూల్ని తీసుకుంటే సరిపోతుందని అంటున్నారు. ఇంకా అసలు చాలా షార్ట్కట్లో కీస్ కూడా చెప్తామంటున్నారు. దానికి క్వశ్చన్ విధానం కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎలా రాబోతున్నాయో కూడా సార్ ఆల్రెడీ అదే వ్యవస్థలో ఉన్నారు కాబట్టి అది కూడా సార్ మీకు అందించే అవకాశం ఉంది. ఇదే వీడియోకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, దాన్ని మీరు చూసి జాయిన్ కావచ్చు. అదొకటి సార్. కొంతమంది కామెంట్ ఏం చేస్తున్నారంటే not 100 questions, 80 only questions అని, 80 points,
That is 80 points. 100 క్వశ్చన్స్లో యావరేజ్గా 100 క్వశ్చన్స్ ఇస్తారు. 1.5 అవర్ టైం ఉంటుంది.
100 క్వశ్చన్స్ ఇస్తారు, 80 పాయింట్స్ ఇస్తారు,
1.5 అవర్ 80 పాయింట్స్. 100 క్వశ్చన్స్లో 80 పాయింట్స్ యావరేజ్గా తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఎస్, 100 ఉంటుంది.
క్వశ్చన్స్ మాత్రం 100 వస్తాయి. సో అది అండి. ఇక అంకిత్ సార్ మీ బుక్స్ ఉన్నాయా సార్? నేను అశోక్ నగర్ అడిగిన దొరుకుతలేవు సార్ అని అంటారు సార్ ముత్తన్న కలేవార్. మీరు రాసినటువంటి బుక్స్ ఏమైనా ఉన్నాయా అని అంటున్నారు.
బుక్స్, టెక్స్ట్ బుక్స్ లేదు, preparing the notes,
మీరు ఏమన్నా books కూడా ఇంకా ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా?
we will give only notes. మేము ఇచ్చిన నోట్స్ మా యాప్ నందు వచ్చేస్తాయి అంతే.
Only notes ఓన్లీ. సో మీరు ఏదైతే కోచింగ్ ఇస్తున్నారో ఆ కోచింగ్లో జాయిన్ అయిన వాళ్ళకి మీరు నోట్స్ ఇచ్చేస్తారు.
ఆ నోట్స్ మన యాప్లో నోట్స్ ఇచ్చేస్తాం అంతే.
సో అది సరిపోతుంది కదా.
Yes, 100%.
So ఇది పర్టికులర్గా సార్కు సంబంధించినటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్తున్నారు. ఇంకా ఎవరైనా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగొచ్చు. సో మొత్తానికి ఎప్పటి వరకు నోటిఫికేషన్ పూర్తయ్యే అవకాశం ఉంది sir?
So November 10th examination date ఉందండి.
ఓకే
ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత it will take 1 month time scrutiny చేయడానికి.
ఓకే.
2025లో కంప్లీట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
టీఎస్పిఎస్సి ద్వారా జరుగుతుందా సార్ రిక్రూట్మెంట్?
కాదు, మెడికల్ హెల్త్ సర్వీసెస్ బోర్డు ద్వారా జరుగుతుంది.
ఓకే. గతంలో ఎప్పుడు ఉండే సార్ లాస్ట్ ప్రీవియస్గా ఎగ్జామినేషన్?
2017లో జరిగింది.
2017లో ఉంది. అంటే ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్లో ఓన్లీ అవే పోస్టులు ఉన్నాయా, ఏమన్నా డిఫరెంట్ వేరియస్ పోస్టులు vacant?
ఉండేదండి ఒకటే lab technician grade 2 post అంతే.
So eligibility criteria కూడా ఫార్మసిస్ట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా సార్ అని అడుగుతున్నారు రేఖా మేడం.
ఫార్మసీ వాళ్ళకి లేదు, ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో.
ఇందులో లేదు. ఇంకా ఏమైనా సపరేట్ నోటిఫికేషన్స్ ఇన్ఫర్మేషన్ ఉందా?
వాళ్ళకి ఫార్మసిస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అప్లై చేసుకునేది ఉంది.
ఓకే. అంటే ఏమైనా నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందా సార్? సార్ని అడగండి, anil sir అని అంటే అంతేనా?
అది ఆ విషయాలు మాకు తెలియదు ఇంకా.
సో ఇది సార్ పర్టికులర్గా ల్యాబ్ ఎప్పటి నుంచి మీ క్లాసెస్ అవైలబుల్లో ఉండే అవకాశం ఉంది?
మేము రేపు డెమో ఇస్తామండి. రేపు డెమో ఉంటుంది, డెమో క్లాస్.
రేపు డెమో. సో బాలాజీ చిర్రబోయిన యాప్లో ఫ్రీ డెమో కూడా పెడతారా?
ఎస్ ఎస్,
సో దాన్ని బట్టి నెక్స్ట్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచి అవైలబుల్లో?
మండే నుంచి స్టార్ట్ అయిపోతుంది.
మండే నుంచి స్టార్ట్ అవుతుంది. ఈలోపు ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే డెఫినెట్లీ జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి.
జాయిన్ అవ్వాలి విలింగ్
ఫీజు ఎంత ఉండే అవకాశం ఉంది సార్ అడుగుతారు.
చెప్తాం ఇంకా decide.
ఇంకా సార్ డిసైడ్ చేయలేదు. బయట కోచింగ్ సెంటర్ల మాదిరిగా 10,000 8,000 అనేది ఏం లేదు. సారు దాదాపుగా మంచి కన్సర్న్ ఉంటుంది, సోషల్ సర్వీస్ ఓరియంటేషన్లోనే ఉంటారు. సో డెఫినెట్లీ మీకు తక్కువకు ఉండే అవకాశం ఉంది. మనం కూడా సార్ని అడిగే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఇది వీడియోలో సార్ని మరోసారి లైవ్ డిబేట్లో తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. Have a nice day. Thank you so much అడగగానే వచ్చినందుకు.
Thank you, thank you very much.